Hi viewers, ఈ వీడియో షూట్ చేస్తున్నప్పుడు సమయం 3 గంటలు. నాకు తెలిసి ఇంకా Jagan ప్రెస్ మీట్ అయితే పెట్టలే. బట్ Jagan తిరుమల పర్యటన రద్దు చేసుకున్న మాత్రం తెలిసింది. ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి Jagan ప్రెస్ మీట్ కూడా పెట్టవచ్చు, లేదంటే పెట్టకుండా కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోలో నేను చెప్పి అక్కడ రిపీట్ అవుతే చూడండి. ఫస్ట్ థింగ్, తిరుమల శ్రీవారు అంటే అందరు వాడు దేవుడు, దేవుడికి వాళ్ళు వీళ్ళని తేడా ఉండదు. కానీ వీళ్ళు రాజకీయం చేస్తున్నారు తిరుమల దేవుడితో కూడా అని చెప్పే పాయింట్ ఖచ్చితంగా ఇది ఉంటుంది Jaganది. ఒకవేళ స్క్రిప్ట్ రాసి ఇచ్చేవాళ్ళు నాలా కాకపోతే వేరేలాగా ఇస్తే మాత్రం మనం ఏం చేయలేం. సో విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీలో అందరూ క్రిస్టియన్లే. ఆనం వెంకటనారాయణ రెడ్డి ఎవరు, అక్కో రోజక్కో అంటూ ఒక అతను వస్తాడు కదా, అతను ఇందాక క్లియర్గా చెప్పాడు, Jagan నీ తాత ముత్తాత వెంకటరెడ్డి 1925లో క్రైస్తవంలోకి మారాడు. మీ నాయనమ్మ జయమ్మ పేరిట చర్చి ఉంది. మీ తాత రాజారెడ్డి క్రిస్టియన్. మీ మేనత్త విమలారెడ్డి క్లియర్గా చెప్పింది, మేమంతా కూడా జీసస్ యొక్క ఆరాధకులం, మేము ఆయన్నే నమ్ముకున్నాం, మాకు ఆయనే దేవుడు అని. మీ చెల్లి, నీ పెళ్ళి అందరు క్రైస్తవ సాంప్రదాయమే. నువ్వు పెళ్ళి అయిన తర్వాత గుడికి వచ్చింది లేదు. ఆ 2009లోనూ ఎప్పుడో ఓదార్పు యాత్ర అంటూ అప్పుడు వచ్చి శవయాత్ర చేస్తుంది తప్ప వేరేది కాదు. అప్పుడు నువ్వు Declaration సంతకం వెళ్ళావు 2012లో. అలాగే మీ కుటుంబంలో వాళ్ళంతా క్రైస్తవులే, ప్రభు బిడ్డలే. ప్రభువా ఈ పాపుల్ని క్షమించు, నేను నమ్మకుండా ఈయన నమ్ముతున్నానంటూ హడావుడి చేస్తున్నాడు. కానీ ఏడకు వచ్చి సంతకం కూడా పెట్టాడు, Declaration సంతకం పెట్టాడు. కాబట్టి నువ్వే భస్మం చేయి వీళ్ళని అంటే ఇందాక అది ప్రెస్ మీట్ ఏదో పెట్టాడు. అది చూసినప్పుడు నాకు అనిపించింది, ఇంతగా జీసస్ నమ్ముతూ ఉన్నప్పుడు వీళ్ళు, నేను ఆల్రెడీ ఈ వీడియోలు కూడా అప్లోడ్ చేశాను, ఎవరు విజయమ్మ అండ్ వాళ్ళ కోడలు భారతి, that means Jagan యొక్క సతీమణి, వీళ్ళు జీసస్ గురించి ఏం మాట్లాడింది ఏంటి, అండ్ జగన్మోహన్ రెడ్డి కానీ భారత్ కానీ గుడికి వెళ్లకుండా గుడి సెట్టు వేసి అక్కడ తీర్థం ఇచ్చినప్పుడు ఎలా మీద అంటే తాకకుండా వెనకాల అయిపోతుంది, ఇవన్నీ కూడా చూశారు మీరు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి కాసేపు ప్రెస్ మీట్ పెట్టి చెప్పే వాటిలో ఆల్మోస్ట్ అన్నీ కూడా జనాలు పిచ్చోళ్ళు చేసేవే ఉంటాయి మాటలన్నీ కూడా. రాజకీయం చేయబోతున్నారని, Declaration అంటూ నేనేదో మనిషిని కాదన్నట్టు మాట్లాడుతున్నాను, రకరకాలుగా చెప్తాడు. కానీ ప్రభువే నాకు సర్వస్వం, నేను ప్రభు బిడ్డని, వెంకటేశ్వర స్వామి నా దేవుడు, నేను ఆయన నమ్ముకున్నాను, ఆయన అంటే నాకు విశ్వాసాన్ని నేను సంతకంగా పెడతాను పెట్టను, ఇవే క్లారిటీ ఇవ్వడు. మీకు అర్థమవుతుంది వీడియోకి ఇంటెన్షన్ మీకు అర్థమైతే ఖచ్చితంగా మీకు నుంచి అయినా వైసీపీ భక్తులు కొన్న వాళ్ళు రియలైజ్ అవ్వండి, మారండి. ఏమని, Jagan అనబడే వ్యక్తి హిందువులను ఓటర్లుగానే చూస్తాడు, అంతే తప్ప ఆయన హిందువులు నమ్మే దైవాన్ని నమ్మడు, నమ్మకాల్ని విశ్వసించడు.
ఏవైతే ఆగమశాస్త్ర ప్రకారం రూల్స్ ఉంటాయో అవి ఫాలో అవ్వడు. సింపుల్గా చెప్పాలంటే పదవుల పందేరం చేసి క్రైస్తవులను కూడా తీసుకొచ్చి పదవుల్లో కూర్చోబెట్టాడు. అదేమంటే వ్యాపారం చేశాడు, చేపల మార్కెటింగ్ చేశాడు టీటీడీని అయితే. సో సింపుల్గా ఇప్పుడు తిరుమల తిరుపతి వెళ్ళాలి అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఏమన్నాడు, కాలినడక అన్నాడు. కాలినడక అంటే అంత దూరం మనిషి నడవలేడు. క్లియర్గా చంద్రబాబు నాయుడు ఒకప్పుడు ఇదే సవాల్ విసిరాడు, నా వయసు 70 దాటింది కదా, నీ వయసు 40 ప్లస్ కదా, దా కాలినడక నువ్వు వెళ్దాం నేను వెళ్దాం, తిరుపతికి వెళ్దాం, శ్రీవారి దగ్గరికి ఎవరు తక్కువ సమయంలో వెళ్తారో చూద్దాం, అసలు నువ్వు నడుస్తావు నాతో పాటు అన్నాడు. ఇంక మీరు ఆలోచించుకోండి, పాదయాత్ర చేశాడు అది ఇది మళ్ళీ ఆ కబుర్లు వద్దు, అందులో ఎంత రెస్ట్ తీసుకుని తీసాడు ఏంటనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. సో విషయం సింపుల్గా నేను చెప్పేది, ఇప్పుడు కాలినడక రావాలి అంత దూరం ఉన్నప్పుడు మనోడు వల్ల కాదు, రెస్ట్ తీసుకున్నాడు ఎన్నాళ్ళు, సో అవ్వదు. తర్వాత వచ్చిన అక్కడ Declaration ఇవ్వాలి. Declaration క్లియర్గా నేను తిరుమల వెంకటేశ్వర స్వామిని దేవునిగా భావిస్తున్నా, నేను ఆయన విశ్వసిస్తున్నా అని చెప్పి సంతకం పెట్టాలి. అప్పుడు క్రైస్తవులంతా కూడా మన బిడ్డ కాదురా, మన ప్రభు బిడ్డ కాదురా, అతను హిందువుల బిడ్డ అని చెప్పేసి అనుకుంటారు, అదొక భయం. అండ్ ఎక్కడ పాస్టర్ శాపాలు పెడతారని చెప్పేసి అదొక భయం. సో ఇన్ని భయాల మధ్య రాడు. దానికి తోడు అంత అంటున్నది ఏంటి, ఈరోజు తిరుమలకి సతీ సమేతంగా రా, ఆమె వైఫ్, సారీ ఆయన వైఫ్ ఆమె రాదు. సో ఇన్నిటి కన్నా ఏడుండి ఏదో కబుర్లు చెప్దాం, ఏదో ఒక స్క్రిప్ట్ ప్రకారం మీడియా ముందుకు వచ్చేసి రాజకీయం చేస్తున్నారన్నట్టు, నన్ను స్వామిని దర్శించుకుంటూ అడ్డుకున్నారన్నట్టు ఏదో ఒకటి చెప్పేద్దాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఉన్నాడు. అందుకే తిరుమల పర్యటన రద్దు చేసుకున్నాడు. సో ఫైనల్లీ నేను క్రైస్తవం తక్కువ చేయట్లా, ముస్లిం తక్కువ, ఎవరి మతం వాళ్ళది, కానీ అదే విషయం డైరెక్ట్గా చెప్పాలా. ఇప్పుడు నేను శివుని భక్తుణ్ణి, సనాతన ధర్మాన్ని ఫాలో అవుతా, మిగతా వాటిని గౌరవిస్తా, బట్ నేను ఫాలో అవుతాను నేను చెప్పలేను, నా వల్ల కాదు అసలు. ఎందుకంటే నా యొక్క ధర్మం ఏదైతే ఉందో నాకు అది చాలు, మిగతావి నాకు వద్దు, మిగతా మీరు మీరు చూసుకోవాల్సిందే. మానవ సేవే మాధవ సేవ అన్నారు, తోటి వారికి సాయం చేయవా అన్నారు, ఇలా ఎన్నో గొప్ప ఉన్నాయి నా ధర్మంలో. ఇంక మిగతా నాకెందుకు, మిగతా దేవుళ్ళు నాకెందుకు? బట్ వాళ్ళు నమ్మేవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను రెస్పెక్ట్ ఇస్తా. తినేది పెడతాడు తింటా, ప్రసాదం ఏముంది. వాళ్ళు పెట్టినప్పుడు జీసస్ అని చెప్పి దండ పెట్టుకున్న అవసరంలా, రామ అనో లేదంటే శివ అనో లేదన్నప్పుడు నాకు నచ్చిన మంత్రం అంతే. నా దృష్టిలో దేవుళ్ళంతా ఒకటే అనుకుంటా, ఈ ఎవరు నమ్మకం వాళ్ళది. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. మీలో కూడా ఎవరైనా కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ మత విశ్వాసాలని గౌరవించండి. లేదు నేను ఆ మతాన్ని నమ్ముకున్నానంటారా, దాన్ని అందరికీ చెప్పండి. అదే మీరు అధికారికంగా ఒక పొజిషన్లో ఉండి కూడా మాయమాటలు చెప్తూ మోసం చేస్తూ వేషాలు వేస్తూ ఉంటే ఎవరు చూస్తూ ఊరుకోరు. అందుకే జగన్మోహన్ రెడ్డి భయపడి ఆగిపోయాడు.